Hello family soldiers, రోజంతా అలసిపోకుండా నీరసం రాకోకుండా ఉండేందుకు కావాల్సిన vitamin vitamins A, C, K, B and complexes, దాంతోపాటు ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం సమృద్ధిగా కలిగి ఉండే అలసందల పులుసుని ఈరోజు మనం రెడీ చేసేద్దాం. దానికోసం మనం ముందుగా పోపు పెట్టేసుకోవాలి. పోపులోకి ఎర్రగడ్డ, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న అలసందలు వేసేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి అలసందలు తీసుకుంటున్నానండి. సో అవి కొంచెం నూనెలో మగ్గాలన్నమాట. ఈ స్టేజ్లో మనం ఉప్పు వేసుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ చలికాలంలో వచ్చే చర్మ సమస్యలు ఇంకా జుట్టు సమస్యలకి ఇవి చాలా మంచి ప్రిడిక్షన్ అని చెప్పొచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి అలసందలు తీసుకున్నాను. ఒకవేళ మీకు పచ్చి అలసందలు దొరకకపోతే నైట్ అంతా మామూలు అలసందలు నానబెట్టేసి దాన్ని కూడా ఇలా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే కొబ్బరిని, పచ్చి కొబ్బరిని పాలు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా. ఇందులోకి చెక్క, లవంగాలు, టమోటో, ఇంకా గసగసాలు, తెల్లగడ్డ, అల్లము అన్నీ వేసి నేను పేస్ట్ అయితే చేసుకున్నాను. సో దాన్ని అయితే నేను వేసేస్తున్నాను. ఈ మసాలా అనేది కూడా కొంచెం నూనెలోనే ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గసాలు. అది వేస్తే మన టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి పాలు కూడా వేసేసాను. ఇందులోకి మెయిన్ ఏంటంటే నేను పచ్చి కొబ్బరి, కొబ్బరి కానీ వాడలేదు, పాలు మాత్రమే వాడుతున్నాను. ఇందులో కావాల్సిన పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. సో ఇది బాగా ఎలా ఉడకాలంటే చాలా బాగా పచ్చి గింజలన్నీ బాగా ఉడికిపోవాలి, మసాలా అంతా ఫ్లేవర్ఫుల్గా ఉడకాలి. సో చూసేద్దాం. సో ఇవి కొంచెం సేపు అయిన తర్వాత ఇందులోకి మనం చీలికలుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇందులోకి నేను పెద్ద పెద్దగా వేయట్లేదు, వంకాయలు స్ట్రైట్గా లైన్లో చిన్న చిన్న స్లైసెస్గా కోసుకొని వేసేస్తున్నాను. వంకాయలు అలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి వాటిలో కడిగి పెట్టుకున్న వంకాయలు మనం మళ్ళీ వేసేస్తున్నాము. నేనైతే సపరేట్ వాటర్ అయితే వేసుకోలేదండి, ఆ మిక్సీని కడిగి ఆ వాటర్ అన్నీ కలిపి పెట్టేసిన తర్వాత ఇది బాగా ఉడకాలన్నమాట.
వేస్తున్నాను.
ఇందులో ఉన్న అలసందలు బాగా ఉడికిపోవాలి. మనం పచ్చిం వేసాము కదా, అవన్నీ బాగా ఉడకాలి.
ఉప్పు వేసుకోవాలి.
దాంతోపాటు మసాలా కూడా ఆ పచ్చి ఫ్లేవర్ వెళ్ళి నూనె అంతా దగ్గర పడేంత వరకు ఉడకాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉడకాలి. నాకైతే ఇది ఉడకడానికి అరౌండ్ మీడియం ఫ్లేమ్లో around fifteen to twenty minutes అయితే పట్టింది. కుక్కర్లో కూడా పెట్టొచ్చు, కానీ నేనైతే పచ్చి అలసందలు తీసుకున్నాను. ఇవి చెదిరిపోతాయి కాబట్టి నేను మామూలు పాత్రలో చేస్తున్నాను.
సో చూద్దాం మనం కర్రీ ఎంతవరకు వచ్చిందనేసి. ఇది ఇంకా ఉడుకుతూ ఉంది, ఇంకా చాలా థిక్గా కావాలన్నమాట ఈ కర్రీ. ఈ కర్రీ అన్నంలో కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ, పూరీలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చలికాలం నాన్ వెజ్ని రీప్లేస్ చేస్తుంది అనొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఇలా దగ్గర పడిన తర్వాత చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అలసందల పులుసు రెడీ. ఇంకా లేట్ లేకోకుండా దీన్ని మనం సర్వ్ చేసేసుకుందాం. సో చూస్తున్నారు కదా, హెల్దీ, టేస్టీ అండ్ యమ్మీ, ఎందులోకైనా సెట్ అయ్యే ఈ అలసందల పులుసు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
California seems so far away from me, from me, from me.